తింటే గారెలే తినాలి, వింటే బాటలే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, Mahabharatam ముప్పై ఒకటో ఎపిసోడ్కి స్వాగతం. సో అరణ్యవాసంలో ఉన్న పాండవులకి సూర్యభగవానుడు అక్షయపాత్ర, తర్వాత దుర్యోధనుడు దుష్ట దుర్యోధనుడు పాండవులను చంపించడానికి ప్రయత్నం. చాలా బాగుంటుంది వీడియో. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి, మంచి సెంటిమెంట్స్ ఉంటాయి ఈ వీడియోలో. బా ఓకే. అయితే అరణ్యవాసంలో బ్రాహ్మణులందరూ మేము ఉండిపోతామండి, మీతో పాటు ఉండిపోతామని చెప్పి ధర్మరాజుతో పాటు వెళ్తూ ఉంటారు. అంటారు, అసలు ఎందుకయ్యా ధర్మరాజు అడుగుతారు బ్రాహ్మణ్స్ని, ఈ ఇవి వీళ్ళందరూ ఎందుకండి బ్రాహ్మణోత్తములు, మీరు బ్రహ్మజ్ఞానం కలిగిన వారు, మీరు ఎందుకు ఉండాలనుకుంటున్నారు అంటే, అయ్యా నువ్వు ధర్మాత్ముడు, ఆ ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మాది. మా దగ్గర వేదాలు మంత్రాలు ఉంటాయి. సో వాటితో మీ అన్నదమ్ములని మేము ఎల్లవెల్లా కాపాడుకుంటాము, మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఆ అధర్మంగా ఆ దుర్యోధనుడు రాజ్యంలో మేము ఉండలేమయ్యా. ధర్మం ఎక్కడుంటే అక్కడే, మాకు ధర్మమే ఇంపార్టెంట్, మాకు భోగభాగ్యాలు ఇంపార్టెంట్ కాదు అని చెప్పి వాళ్ళు ము ఈ పండితులందరూ కలిపి ఈ ఇతన్ని ధర్మరాజుని ఆ గ్యా ఒప్పించి ముందుకెళ్తారు వెళ్తారు. చాలా కష్టపడతారు, ఫుడ్ కోసం కష్టపడతారు రోజు. అయ్యా మీరంటే వచ్చేసారు, నేను ఎలాగ వీళ్ళకి అన్నం పెట్టాలి అంటే, అప్పుడు ఆ పండితులు ఒక పండితుడు వచ్చి అంటారు, మనందరికీ ఈ విశ్వానికి ఆహారం ఇచ్చేది ఎవరు అని అడుగుతారు. సూర్య భగవానుడు అంటారు. అంతే కదా, సూర్యరశ్మి పరతోనే మొత్తం సి సిక్స్ హెచ్ టూ కిరణజన్యోగ సంయోగ క్రియ అని మనం విన్నాం కదా బుక్కుల్లోని. సూర్యరశ్మితోనే విశ్వ మొత్తం సృష్టి ఉంటుంది. ఆ సూర్యుడిని ప్రార్థించాలి. ఈ నూట ఎనిమిది సూర్యనామాలతో నువ్వు సూర్యుడిని ప్రార్థిస్తే నీకు ఆ సూర్యుడు ఏదో ఒక దారి చూపిస్తారు అని చెప్పేస్తారు చెప్తారు. అయిపోద్ది. అయితే ఈ హస్తినలోని ఈ కౌరవులు వీళ్ళంతా చాలా ఆనందంగా సంబరాలు చేసుకుంటారు. పాండవులు వెళ్ళిపోయి ఇంకా పేడ లేదు, మొత్తం హస్తిన ఇంద్రప్రస్థానం మొత్తం సమస్త భూమండలం మందనేసి. అయితే ఇంతలో విదురుడు మన ధృతరాష్ట్రుడు పక్కన కూర్చొని ఎప్పుడు ఆయన విదురుడు ఎప్పుడు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వే అంతా మంచి ఎప్పుడు చెప్తూ ఉంటారు. ధృతరాష్ట్రుడు, అన్నయ్య మీకు ఒక విషయం చెప్తున్నాను, పాపం అధర్మంగా మాయాజూదంలో పాండవులను ఓడిపించాం మనము, ఓడిపించి వాళ్ళని అరణ్యవాసాలు చేసాము. అరణ్యవాసాలు ముగించుకొని వచ్చాక మన మీద ఖచ్చితంగా దండయాత్రలు చేస్తారు. భీముడి పరాక్రమం గురించి మీకు తెలియదు, అర్జునుడు పరాక్రమం గురించి అంతకన్నా తెలియదు, ఇంకా ధర్మరాజు నకుల సహదేవుల గురించి మీకు తెలియదు. వాళ్ళు ఖచ్చితంగా మనల్ని నాశనం చేస్తారు. వాళ్ళ యుద్ధం వచ్చి ప్రళయం ముంచే కన్నా ముందే వాళ్ళని పిలిచి తప్పు జరిగింది క్షమాపణ చెప్పించేసి ద్రౌ మన దుర్యోధనుతో ద్రౌపదికి ఏ వీళ్ళందరికీ చీరలాగినందుకు వాటికి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేద్దాం, ఏం పోయింది చెప్పు, హ్యాపీగా ఉందాం అందరం అంటే దుర్యో మన ధృతరాష్ట్రుడు అంటారు, తమ్ముడు విదుర నీకు అంతగా పాండవులదే రుచి అయితే వెళ్ళిపో, అరణ్యాలకి నువ్వు వెళ్ళిపో, నాకు ఇక్కడ వద్దు, నన్ను తినక బుర్ర అంటారు. అనగానే thank you అనే ఈ మాట కోసమే వెయిట్ చేస్తున్నాను, అధర్మంగా నేను ఇక్కడ బతకలేను, నేను వెళ్ళిపోతాను, నేను అడవులకి వెళ్ళిపోతాను అని చెప్పి అడవులకి బయలుదేరి వెళ్ళిపోతారు. అడవులకి వెళ్ళి బయలుదేరి వెళ్ళిపోతే ఇంకా ఈ దుర్యోధనుడు, శకుని మామ, కర్ణ మొత్తం కర్ణుడు గ్యాంగ్ అందరూ డ్యాన్స్ వేస్తారు. పోన్లేరా బాబు, మా నాన్నకి ఇప్పటి వరకు సంటింగ్ ఉండేది, బుర్ర తినేసే ఒకడు, ఆడు వెళ్ళిపోయాడు హ్యాపీ, ఇంకా మన దగ్గర మా నాన్న కూడా నాకాస వచ్చేసాడు, నేను చెప్పిందే వింటాడని చెప్పి హ్యాపీగా పండుగ చేసుకుంటారు. అయితే ధర్మరాజు విదురుడు వస్తున్నారని చెప్పి చిన్నాన్న వరుసకి చిన్నాన్న అవుతారు కదా, వస్తున్నారని చెప్పి కూర్చోబెట్టి ఎలాగా ఉన్నారు, బాగున్నారా, రా మహారాజు గారు దుర్య ధృతరాష్ట్రుడు గారు ఎలా ఉన్నారు, తమ్ముళ్ళు అందరూ ఎలా ఉన్నారు, ధర్మరాజుకి పద్ధతి అన్నీ కదా అడుగుతారన్నీ. అందరూ బాగానే ఉన్నారు, నన్ను ఇలా వెళ్ళగొట్టారు, మీకోసం మంచి చెప్తా అంటే పోనీలేండి, ఏం జరిగినా మన మంచిగా ఇక్కడే ఉండండి, మాతో పాటు ఉందరు అని చెప్పేసి. సో ఆ సూర్య విదురుడు కూడా చెప్తారు, ఆ సూర్యమంత్రాలు చెప్తే మనకి ఈ ఆకలి గోల పోతుంది అనగానే ధర్మరాజు నదిలోకి వెళ్ళి సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నామాలు చదివి మంత్రాలు అవి తపస్సు చేస్తారు. తపస్సు చేయగానే సూర్యుడు ప్రత్యక్షమయ్యి, ధర్మరాజా యుధిష్ఠిరా, నీ ప్రార్థనలకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకుంటే నాకు ఏం పెద్ద వరాలు కాదండి, నాతో పాటు చాలామంది ఉన్నారు, వీళ్ళందరికీ అన్నం పెట్టడం చాలా ఇబ్బందిగా ఉంది, దానికి ఏదైనా ఒక మార్గం చూపండి సూర్య భగవానుడా అంటే. సూర్య భగవానుడు అంటే అసలు నాకు అంత ఇష్టం, నేను సూర్య నమస్కారాలు ఏంటి, సూర్యోదయాలేంటి, సూర్యాస్త అస్తమాలు ఎన్ని చిత్రీకరించాను నా ఫోన్లో, వందకు పైగా ఉంటాయి, గంటల తరబడి సూర్యుడి దగ్గర అలా చూస్తూ ఉంటా, నాకు ఇష్టం. అయితే ఆయన వస్తాడు, ఆయన వచ్చి ఇదిగో ఈ అక్షయ పాత్ర ఇస్తున్నాను, ఇది రాగిది, ఇది నీకు ఇస్తున్నాను, ద్రౌపది ఏం వండినా తనని ఇందులో పెట్టమను, ఇందులో పెడితే అది పిండి వంటలుగాను ఎంత కావాలంటే అంత అన అలా నాన్ స్టాప్గా వస్తూ ఉంటుంది. ఒక్కసారి ద్రౌపది అన్నం తినేసి ఈ పాత్ర కడిగేశాక ఇంకా ఇందులో ఇంకా రాదు, మళ్ళీ మరుసటి రోజే వస్తుంది అని వరం ఇస్తారు. అలాగే అని చెప్పి ఆ అక్షయ పాత్ర తీసుకెళ్ళి అందరికీ అందులో నుంచి వంటలు అన్నీ పెట్టి అందరూ హ్యాపీగా ఉంటారు. విదురుడు కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. హ్యాపీగా ఉంటే ఈ ధృతరాష్ట్రుడు కళ్ళు లేవు, కళ్ళు లేకపోవడం వల్ల ఈయన ఎప్పుడు పక్కన విదురుడు ఉండి ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అనుకుని అన్నీ మంచిగా చెప్తుంటాడు. ఆయన ఈ చెబుతా వింటాడు, ఈ చెబుతా వదిలేస్తాడు. కానీ చెప్పేవాడైతే ఉన్నాడుగా. ఇప్పుడు మనకి రోజు అలవాటు అయిపోయింది, సడన్గా తీసేస్తే మనకి ఎంత మెంటల్ టెన్షన్ వచ్చేస్తుంది. ఏమున్నా కూడా అదే కావాలంటాం, మెంటల్ టెన్షన్. సో అలాగా ఏ విదురుడు లేకుండా నేను ఉండాలని నేను చచ్చిపోతాను అని గోల్ చేస్తారు చిన్నపిల్లలాగా. నాకు విదురుడు కావాలి, విదురుడు మాట లేకపోతే ఉండలేబో, నాకు నాకేదో నాకేదో ఇబ్బంది అవుతుంది అని చెప్పి. ఏ భటుల్ని వీళ్ళందరినీ మహారాజుల్ని, మరి మంత్రి కూడా లేడు, రాజ్యం ఎలా పరిపాలించాలో తెలియదు, మంత్రి లేని రాజ్యం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ సైనికులందరినీ పంపించి విదురుని ఇలా నేను బాధలు పడుతున్నానని చెప్పమంటాడు. వెళ్ళి కామ్యక వనం, వీళ్ళు ఉంటున్న వనం పేరు కామ్యక వనం, ఆ కామ్యక వనంకి వెళ్ళి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి చెప్తే ధర్మరాజు అంటాడు, పోన్లే పెదనాన్నగారు అంధుడు, ఆయనకు ఒక సహాయం కావాలి, పిలుస్తున్నారు కదా, తన తప్పు తను తెలుసుకున్నారు కదా, మీరు ఆయనతో పాటు వెళ్ళిపోండి అని చెప్తే మళ్ళీ విదురుడు మంచోడు కదా, అన్నయ్య అన్నయ్య ఎంత కాదన్నా అన్నయ్య అన్నయ్య బంధం, అన్నయ్య ఎంత చెడ్డోడైనా అన్నయ్యతో మనం మాట్లాడమా, అన్నయ్యతో పాటు వెళ్ళి అన్నీ చేసుకుంటాడు. అయితే ఇంతలో ఆ కామ్యక వనంలో ఉండేది ఒక రాక్షసుడు ఉంటాడు, ఆయన పేరు కిమ్మిరుడు. ఆ కిమ్మిరుడు ఎవరంటే బకాసురుడు తమ్ముడు. ఓకే, తర్వాత హిడంబి స్నేహితుడు. హిడంబికి స్నే రాక్షసులు అందరూ ఫ్రెండ్స్ ఉండవా, ఆ రాక్షసు ఆ వనాల్లో ఎప్పుడు రాక్షసులు ఉంటారు. అయితే రాత్రి అయ్యేసరికి అరుపులు, గోలలు గోలలు, మనిషి కనబడ్డు, కేకలు గట్ట వినబడుతుంటాయి. ఈ ధర్మరాజు వీళ్ళందరూ ఏటి రాక్షసమయ అర్ధరాత్రి మనం పడుకోకుండా అంటే, ఆ బ్రాహ్మణుడు అంటారు, ఎవరో రాక్షసులు వచ్చారు మనం చంపడానికి అంటే ఏం చేయాలంటే ఒక నిమిషం ఆగు అని చెప్పి అందులో ఉన్న ఒక పండితుడు మంత్రోచ్చం చేసి మొత్తం బుష్ అని చెప్పి నీళ్ళు జల్లుతాడు. నీళ్ళు జల్లుగానే అది అలా ఉండిపోతాడు, అలా కొంచెం ఉండిపోతాడు. ఎవరు నువ్వు అంటే నేను బకాసురుడు తమ్ముడిని, హిడంబి స్నేహితుడిని, నా పేరు కిమ్మెరా అంటారు. ఈ కామ్యక వనంలో నేను రాజుని అంటారు. అవునా, మీరెవరు అంటే మేము పాండవులు, ధర్మరాజు, కర్ణ, నకుల సహదేవుడు, అర్జునుడు అని చెప్తారు. అమ్మ బాగున్నా మీరు, సో ద్రౌపది, ఆహా నువ్వెవరు అనగానే భీముడు అంటారు. తెలుసు భీముడి పేరు చెప్తే ఆయన కోపం వస్తుంది, భీముడు అని చెప్తే, అమ్మ నేను ఈ భీముడి కోసమే వెతుకుతున్నాను, నా తమ్ము నా అన్నను చంపాడు బకాసురుణ్ణి, నా స్నేహితుడు హిడంబని చంపాడు, ఈయన చంపి తీరుతానని చెప్పి కోపం తెంచుకొని మొత్తం యుద్ధం చేస్తారు. మొత్తం ఐదుగురు కలిపి యుద్ధం చేస్తారు. అన్న తమ్ముడు చెట్టు లేపడం, కొట్టుకోవడం, తన్నుకోవడం చేస్తారు. భీముడి సంగతి తెలిసిందే కదా, కోపం వస్తున్న కొద్దీ ఇంకా రెచ్చిపోతారు. కోపంతో మొత్తం ఆ కిమ్ముడిని చంపేస్తారు. చంపేస్తారు, అయిపోయింది. అయిపోతే మళ్ళీ విదురు మళ్ళీ విదురుడు వచ్చి అయిపోతుంది అక్కడ ఆ కథ, అందరూ హ్యాపీగా ఉంటారు. అయితే విదురుడు వెళ్తాడు కదా, విదురుడు వచ్చాడని చెప్పి దుర్యోధనుడు శకుని మమత అంటాడు, మళ్ళీ పోయిన దరిద్రం మనకు వచ్చింది, ఇంకా మా నాన్నకి రోజు మంచి చెప్పి ఎలాగైనా పాండవులను తెప్పించేస్తాడు, ఒక్కసారి పాండవులు వచ్చారంటే ఇంకా మనం పోయినట్ల మన దగ్గర ఉన్న అన్ని ఐడియాలు అయిపోయినాయి, అన్ని చావు తెలివితేటలు ఉపయోగించి మనం కష్టపడి పన్నాగం పని వాళ్ళని పంపించాం, ఒక్కసారి వస్తే మొత్తం ప్లాన్ ఇంకేం చేయలేము, ఇంకా పాండవులు శక్తివంతులు అయిపోతారు, ఏదైనా చెయ్యి మామ శకుని మామ అంటే అల్లుడు జాగ్రత్తగా విను, ధర్మరాజు ధర్మంతో ఉన్నవాడు, ఎప్పుడు ఆ పని చెయ్యడు. ఆ ధర్మరాజు బుర్ర తేరుకునేలోగే మనమే ఒక ప్రయత్నం చెయ్యాలి. ధర్మరాజు పాండవులు సైన్యం లేక అడవుల్లో ఉన్నారు. ఇదే అదునుగా చూసుకొని మన సైన్యాన్ని ఉపయోగించి, మన తెలివిని ఉపయోగించి పాండవులను రాత్రికి రాత్రే చంపించేద్దాం అల్లుడు అనగానే, నువ్వు అద్భుతం మామ, ఎంత తెలివితేటలు ఉన్నాయో నీకని చెప్పి ముద్దు పెట్టుకుంటాడు. ఎప్పుడు ప్రతిసారి సావు తెలివితేటలు చెప్పిన ఇక్కడ ముద్దు పెడతాడు, మామ కదా మాయ కదా చెప్పు. అయితే ఇదంతా వేదవ్యాసుడు దూరదృష్టితో చూస్తాడు. వాళ్ళకి దివ్యజ్ఞానం ఉంటుంది కదా, ఎక్కడ ఏం జరుగుతుందో అంతా చూస్తారు. ఇలా కౌరవులు పాండవులను చంపడానికి, అడవిలో ఉన్న పాండవులను చంపడానికి కుట్ర పన్నుతున్నారని చెప్పి వేదవ్యాసుడు ధృతరాష్ట్రుడు అంధుడు గుడ్డివాడు ధృతరాష్ట్రుడు దగ్గరికి వెళ్తాడు. ధృతరాష్ట్ర, ఏం జరుగుతుందో తెలుసా, నీ కొడుకు ఎంత దరిద్రానికి పాల్పడ్డాడో, అరణ్యవాసంలో ఉన్న పాండవులను చంపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, నువ్వేం చేస్తున్నావు అంటే, ఏమండి వాడు వినట్లేదండి, వాడికి ఎన్ని చెప్పినా చచ్చిపోతానని నన్ను బెదిరిస్తున్నారండి, బ్లాక్మెయిల్ చేస్తున్నారండి, వాడికి ఏదో మెంటల్ వచ్చిందండి అని చెప్తారు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి గురించి. ఇప్పుడు మన పిల్లోడు మన మాట వినకపోయినా, మన పిల్లోడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే మనం ఏం చేస్తాం, సైకాలజీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం, హాస్పిటల్కి తీసుకెళ్తాం, కొంచెం మైండ్ ఏదో పాడైపోయింది. సేమ్ అలాగే సేమ్ అదే రీతిలోని వేదవ్యాసుడు అంటారు, నేను చెప్పినా వినడు. ఈ సైకాలజీ మనకి మైండ్ని మ్యాజిక్ చేసే సైకాలజీ డాక్టర్ మైత్రేయి అని ఉన్నారు, ఆ ఆ మహర్షిని పంపిస్తాను, ఆయన ఈయనతో ఒక్కసారి మాట్లాడితే మొత్తం సెటరైట్ అయిపోతాడు మన దుర్యోధనుడు అంటే, ఆ పుణ్యం ఏదో కట్టుకోండి స్వామి వేదవ్యాస అంటే, వేదవ్యాసుడు వెళ్ళి మైత్రేయ స్వామికి ఇవన్నీ చెప్పి మైత్రేయ మహర్షిని పంపిస్తారు. ఇది హస్తినకు. మైత్రేయ మహర్షి వస్తారు. మైత్రేయ మహర్షి వచ్చి దుర్యోధనుడా దుర్యోధనుతోనే ఒక ఏకాంతంగా రూములో కూర్చొని, ఇదిగో నువ్వు చేస్తుంది మంచి పని కాదు, పాండవులు పరాక్రమవంతులు, ఒక్కసారి గనక వాళ్ళు రెచ్చిపోయారంటే, ధర్మాన్ని పక్కన పెట్టారంటే మీరు అందరూ చచ్చిపోతారు, గుర్తుపెట్టుకోండి, నాతో ఎక్కువ చెప్పించకండి అంటే, నువ్వు నీ మొఖం, నువ్వు నాకు చెప్పేవాడు, పాండవులు పరాక్రమవంతులా, సిక్స్ అడవుల్లో ఉన్నారు పని పాటు లేకుండా, చూసావా అని చెప్పి తొడగొట్టి మీసం మేలేస్తారు. ఆయన ముందు తొడగొడతారు. ఆ తొడగొట్టేసరికి మైత్రేయ స్వామికి కోపం వచ్చి అంటాడు, నా ముందు తొడగొట్టావు కదా, తొడగొట్టినందుకు గాను భీముడు అదే తొడని యుద్ధ భూమిలో మొక్కలు మొక్కలు చేసి ఆకాశంలో తిప్పి విసురుతాడు అని చెప్పి శాపమిస్తాడు. ఆ శాపం గురించి తెలిసిన ధృతరాష్ట్ర పరిగెట్టి పరిగెట్టి వచ్చి, నా కొడుకుని అలా శపించకండి, ఎంత గొప్ప స్వామి వారు, మీరు ఆశీర్వదించడం పోయి శపిస్తే ఇంకేమైనా ఉందా అంటే, ఈ శాప విమోచనం చేసుకోండి అని అడుగుతాడు ధృతరాష్ట్రుడు. మరి కొడుకు కదా, తప్పు కదా, ఎంతైనా తండ్రి ప్రేమ. అరే క్షమాపణ కోరరా స్వామి కానీ అలా నేనేం కోరనంట, ఆయన కోసం మీకు క్షమాపణ కోరుతున్నాను, వాడు పిచ్చోడు పిచ్చోడు మనం మన మీరు అలా అనకూడదు అంటే అప్పుడు అంటారు, శాప విమోచనం కావాలంటే మీ కొడుకు మారు మనసు పొంది మంచిగా ఎప్పుడు ఉంటాడో అప్పుడు ఈ శాపం పోతుంది అని చెప్పి వరం ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకెలా కాదు మైత్రేయస్వామి అనుకుంటాడు, ఎలా కాదు ఇవన్నిటికి శ్రీకృష్ణుడి సమాధానం చెప్తాడని శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. శ్రీకృష్ణ బా దటి పాండవ కౌరవులు పాండవులను చంపడానికి ఇలా ప్రయత్నిస్తున్నారు అంటే ఎక్కడున్నారు వాళ్ళు అంటారు. అజ్ఞాతంలో ఉన్నారు అనుకుంటా, తెలియదు కదా, కామ్యకవనంలో ఉన్నారు అనగానే సుభద్రని అభిమన్యుడు అక్కడే ఉంటారు, ఏది ద్వారకలో ఉంటారు. వాళ్ళని పట్టుకున్న రథాల మీద అక్కడి నుంచి కబురు పంపిస్తారు. ఎక్కడ పాంచాల దేశం. బాబు దుష్టజన్య ఉప పాండవులను పట్టుకొని బయలుదేరు, కామ్యకవనంలో ఉన్నారట పాండవులను, వెళ్ళి కలిసి వద్దాం, కొంచెం చాలా రోజులైంది కదా చూసి అని చెప్పి బయలుదేరుతారు. ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ రెండు రాజ్యాల నుంచి ఫ్యామిలీలు బయలుదేరుతాయి రథాల మీద. రథాల మీద బయలుదేరితే అర్జునుడు పాపం నీళ్ళు తీసుకుంటూ ఉంటాడు. నీళ్ళు తీసుకెళ్తూ ఉంటే ఆ రథాలు అలాగ వెళ్ళడం చూస్తాడు. రథాలు వెళ్ళడం చూసి అమ్మో ఎవరో వస్తున్నారు అనుకుంటే చూస్తే ఇంకేంటి శ్రీకృష్ణుడు వీళ్ళందరూ అందరూ వచ్చి కా బావా ఎలా ఉన్నావు, బాగున్నావా బాగున్నావా బావా బాగున్నావా అని చెప్పి, ఏ నా కొడుకేడి నా కొడుకేడి అని చెప్పి కొడుకుని హగ్గు చేసుకుని ఎరా బాగున్నావా అని చెప్పి వాళ్ళ భార్యకి అలా చూసి అందరికీ హాయ్ హాయ్ చెప్పి తీసుకెళ్తారు. సో ఎక్కడ ఉంటున్నారు అక్కడికి అక్కడ తీసుకెళ్తే అంటే ఊళ్ళు పొడిమేరలోనే ఆపేస్తారు వీళ్ళు. తీసుకెళ్తే తీసుకెళ్తే ద్రౌపది అన్న బాగున్నావా అని చెప్పి అందరూ బావా బాగున్నావా అని అందరూ అందరూ ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అంటారు. కూర్చోబెట్టి అందరికీ అక్కడ ఉన్న పలహారాలు అవి ఇచ్చి అంటారు. మా ద్రౌపది ఏడుస్తూ అంటది, అన్న నన్ను నిండు సభలో జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చారన్న వాళ్ళు దుర్యోధనుడు వాళ్ళు గ్యాంగు, ఆ కర్ణుడు మరీ నన్ను వ్యభిచారు అన్నారన్న, దుర్యోధనుడు అయితే నా తొడ మీద కూర్చో అన్నారన్న, నాకు చాలా నిద్ర పట్టట్లేదు అన్న అంటే, అమ్మా ఏం చేయమంటావు తల్లి, ఆ రోజు నేను శిశుపాలుడిని చంపేసినందుకు వాళ్ళ అన్న ఎవరు ఆ సాల్వ మహారాజు నా మీద యుద్ధంకి వచ్చాడు, నేను లేని సమయం చూసి ద్వారకనంతనా నాశనం చేసి ద్వారక ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, రాజుల్ని తీసుకెళ్ళిపోయారు. సాల్వుడు చా చాలా మాయా శక్తులు కలవాడు, అతను అంత ఈజీగా చంపడం కష్టం, నేను చాలా కష్టపడ్డానమ్మా, నా తల్లిదండ్రులు కూడా అపహరించుకొని తీసుకెళ్ళిపోయాడు, అంత జరిగింది, ఆయనతో చాలా కష్టపడి యుద్ధం చేసి ఆడు తల నరికేసరికి సమయం అయిపోయింది, అంత ఘోర యుద్ధం జరిగింది, ఆ యుద్ధంలో పడి నేను మిమ్మల్ని పట్టించుకోవడం పట్టించుకోలేకపోయాను, నన్ను క్షమించండి, నేనుంటే ఇంతవరకు తీసుకొస్తాను, అయినా ఏం పర్వాలేదు, ఏం జరిగినా మన మంచికే, ఏదో ధర్మాత్ములు మీకు ఇలా జరిగిందంటే ఏదో మంచి జరగబోతుంది, మీరు అలాగనే ధర్మం మీ వైపు ఉంది, అధర్మ పరులు ఎప్పుడు బతకలేరు, ధర్మం ఎప్పుడు గెలుస్తుంది గుర్తుపెట్టుకోండి అని చెప్పి శ్రీకృష్ణుడు అక్కడ చెప్పి అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి సుభద్రని తర్వాత అభిమన్యుణ్ణి ఈ గ్యాంగ్ని పట్టుకొని అటు సైడ్ వెళ్ళిపోతాడు. ఎక్కడికి? ద్వారకి. మరి మరి అంతే కదా, ఇటు సైడ్. మరి ఉప పాండవులు పాంచాలి కొడుకులు కాబట్టి మళ్ళీ మామగా దుష్టజన్యుడు మా అల్లుళ్ళు మేనల్లుళ్ళు అని చెప్పి ఇటు పట్టుకుని పాంచాల రాజ్యానికి వెళ్ళిపోతారు. పాంచాల రాజ్యానికి వెళ్ళిపోయి ఎవరు వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ కామిక వనంలోని అందరికీ తెలిసిపోయింది అడ్రస్సు, ఇంకా అలా వచ్చేస్తారని చెప్పి పాండవులు ఏం చేస్తారంటే ఆ కామిక వనం నుంచి ఇంకో వనానికి వెళ్ళిపోతారు. ఆ వనం పేరు మీకు తెలిస్తే కిందన టైప్ చేయండి. ఓకే, కథ కంచికి మన మంచికి. బాగుందా సెంటిమెంటల్ స్టోరీ, మొత్తం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒక కుటుంబ సమేతంగా ఉంది ఈ సిరీస్, బాగుంది ఈ వీడియో. ఓకే, తిరిగి రేపు కలుసుకుందాం. ఇందులో నీతి ఏంటి చెప్పండి? నా నీతి నేను చెప్పను, మీరే కమెంట్ చేయండి. Okay, bye.